మనం ఎక్కడైనా లాంగ్ జర్నీకి వెళ్ళినప్పుడు లేదా 2-3 రోజులు ఎక్కడైనా ట్రావెల్కి వెళ్ళినప్పుడు ఈ టమాటాలతో puri చేసుకుంటే వీటిని 2-3 రోజులు నిల్వ ఉంచుకోవచ్చండి. వీటిలోకి ఎలాంటి కర్రీ అయితే అవసరం లేదండి, ఒట్టిగానే తినేయచ్చండి. అంత టేస్టీగా ఉంటాయండి టమాటాలతో puri అయితే.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసేవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి కేవలం మూడే మూడు టమాటాలతో అయితే puri అయితే చేస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? నేను ఇక్కడ ముందుగా అయితే 3 టమాటాలు అయితే తీసుకున్నానండి. ఇంకా వీటిని ఇంకా మధ్యలో అయితే ఇలా కట్ చేసుకోవాలండి, హాఫ్ హాఫ్. ఇంకా నేను ఇక్కడ వాటర్ కూడా పెట్టేసుకున్నానండి. మనం ఇందులోకి అయితే ఈ టమాటాలు ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇంకా వీటిని అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఇంకా ఇవి ఒక 3 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. స్కిన్ బాగా సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాలు అయితే ఉడికించుకుందామండి. ఇంకా ఒక 3 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నానండి. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఇంకా స్కిన్ అయితే పైనది అయితే సపరేట్ అయితే తీస్తున్నానండి. ఇంకా ఇలా తీసేసుకొని ఇంకా ఇక్కడ మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారం అయితే వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలండి ఈ టమాటో పేస్ట్ని అయితే. ఇంకా ఇందులోకి అయితే 1 స్పూన్ వామ్ అయితే ఇలా తీసుకొని ఇంకా చేతితో అయితే ఇలా నలిపేసుకోవాలండి. అలాగే ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా నువ్వులు అయితే వేసుకోవాలి. ఇందులోకి ఇంకా రుచికి తగినంత సాల్టు, అలాగే కొద్దిగా గరం మసాలా అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ రవ్వను వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇంకా మనం బొంబాయి రవ్వ ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతోనే గోధుమ పిండి కూడా తీసుకోవాలండి, ఒక కప్పు. ఇంకా ఈ పిండి కూడా వేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేనైతే వాటర్ అయితే వేసుకోలేదండి. ఫస్ట్ పిండి అయితే కలిపేసుకొని వాటర్ పడితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ముందుగానే వాటర్ అయితే వేసుకుంటే మళ్ళీ పిండి అనేది వాటర్ వాటర్ అయితే అయిపోతుంది. ఇంకా ఈ రవ్వ గోధుమ పిండి బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇలా చేతితో బాగా ప్రెస్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా రవ్వ అంతా తడిపేసుకున్నాక కొంచెం పైన ఆయిల్ అయితే వేసుకోవాలి. మనకు పిండి కొంచెం లూజ్గానే ఉండాలండి, ఎందుకంటే రవ్వ అయితే నానుతుంది కాబట్టి కొంచెం మళ్ళీ కొంచెం పిండి అయితే గట్టిగా అయితే అవ్వచ్చు. ఇలా సాఫ్ట్గానే ఉండాలి పిండి అనేది. ఇంకా ఇప్పుడు ఈ ఆయిల్ కూడా కలిపేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. టమాటా పూరికి కాంబినేషన్గా ఆనియన్ కర్రీ అయితే చేస్తున్నానండి. ముందుగా కడాయి అయితే పెట్టేసుకుని ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా ఇందులోకి కొద్దిగా శనగపప్పు అయితే వేసుకోవాలి. అలాగే జీలకర్ర, ఆవాలు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఇందులోకి పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు. ఇంకా ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ ఆనియన్స్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇంకా సాల్ట్ వేయడం వల్ల మనకు ఆనియన్స్ కూడా త్వరగా మగ్గుతాయి. ఇంకా నేను ఇప్పుడు ఫస్ట్ ముందుగానే ఇంకా కర్రీకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా ఇలా కొంచెం ఆనియన్స్ మగ్గిన తర్వాత అయితే ఇందులోకి పసుపు అయితే వేసుకోవాలి. ఇంకా ఈ పసుపు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి మొత్తం. ఇది కొంచెం పసుపు పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇందులోకి గ్రేవీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా వాటర్ వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. మనకు ఆనియన్స్ కూడా ఉడికిపోతాయండి. ఇంకా ఆనియన్స్ కూడా సాఫ్ట్గా అయితే ఉడికినాయండి. ఇంకొక 3 నిమిషాల తర్వాత ఒక స్పూన్ అయితే ఇలా శనగపిండి వేసుకొని వాటర్ వేసుకొని కలుపుకొని ఇందులోకి అయితే వేస్తున్నాను. ఈ శనగపిండి వాటర్ అయితే.
ఇంకా వాటర్ ఇది వేసుకున్నాక బాగా ఇలా కలిపేసుకోవాలి. ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలండి. ఒక నిమిషం ఉడికించుకున్న తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. ఇంకా బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయింది మనకు. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మనకు పిండి సాఫ్ట్గా బాగా నానిందండి. ఇంకా ఇలా పిండినంతా ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇంకా మనకు ఏ సైజు పిండి ముద్ద కావాలో ఇంకా ఆ సైజు అయితే చేసుకోవాలండి. నేను ఇక్కడ ఈ సైజు అయితే తీసుకున్నానండి. పిండి ముద్దనైతే ఇలా ఉండలుగా చుట్టేసుకుంటున్నాను. ఇంకా ఇలా అన్నీ అయితే ఉండలు అయితే చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఇప్పుడు పూరీలు అయితే తిక్కుకుందాం. ఇలా పొడి పిండిని అయితే చల్లుకొని ఇంకా ఇప్పుడు puri అయితే తిక్కేస్తున్నానండి. ఇంకా ఇప్పుడు ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలండి. ఈ పూరీలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇక్కడ నేను ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు puri అయితే వేస్తున్నాను. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో పూరీలు అయితే. ఏ పూరీలైనా ఇలా కాల్చుకుంటే బాగా పొంగుతాయండి. ఇంకా ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. కొంచెం ఇలా ఇలా అంటే మనకు పూరీలు అయితే బాగా పొంగుతాయండి.
ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలండి. టమాటో puri అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నానండి. ఇంకా ఈ పూరీలు అయితే 2-3తో ఆగమండి, ఒక 4-5 అయినా తింటామండి. అంత టేస్టీగా ఉంటాయండి ఈ పూరీలు అయితే. ఇంకా దీంట్లోకి బొంబాయి చట్నీ అయితే చేసుకున్నాం కదండి. ఇంకా దీన్ని కూడా పెట్టేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు మీకు చూపిస్తానండి. చూడండి, మనకు లోపల కూడా బాగా కాలింది. ఇంకా puri అయితే చాలా బాగా పొంగిందండి. ఇంకా ఇప్పుడు దీన్ని తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. ఇంకా ఇప్పుడు ఈ పూరిని అయితే తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి మీకు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ పూరీలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. వీటిని జర్నీలో కూడా యూజ్ చేసుకోవచ్చండి. 2-3 రోజులు మనకు ఇవైతే నిల్వ ఉంటాయండి. ఎక్కడైనా వెళ్ళినప్పుడు కూడా తీసుకోపోవచ్చండి. చాలా బాగుంటాయండి. 2 డేస్ 3 డేస్ అయితే నిల్వ ఉంటాయి మనకు. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.